అందరికీ వందనాలు. మహాజ్ఞాన సంపన్నుడు ప్రసన్న బాబు గారు మాటలు ఒకసారి విందాం. ఈ వీడియోని తర్వాత మాట్లాడదాం,
సర్వాధికారి దేవుడు, సర్వశక్తి
ఒకసారి వినండి.
సర్వాధికారి దేవుడు, సర్వశక్తిమంతుడు. అప్పప్పప్ప యేసు ప్రభు కోసం గొప్పగా చెప్తున్నావు. అవును, ఆయనకి అవన్నీ ఉన్నాయి, ఒప్పుకుందాము. మరి ఒకవేళ అన్ని ఆయన కనుక్కుంటే ఇప్పుడు నీకు ఒక ప్రశ్న వేస్తున్నాను, ఏంటది? మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరు వచనం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరు. అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును. ఏ దినం? ఫైనల్ డే, జడ్జ్మెంట్ డే, ముగింపు దినం. అవునా? ఆయన రెండవ రాకడ ఇదే కదండి. ఆ ఆ దినమును గుర్చి ఆ గడియను గుర్చి అంటే ఆ రోజు తెలీదు, ఇంకా ఆ గడియ అంటే ఆ సెకండ్, ఆ టైం. ఆయన నువ్వు కరెక్ట్గా ఏడు గంటల పది నిమిషాలకు బయలుదేరు చెప్పాలి. ఏ రోజు నాన్నగారు? ఫలానా రోజు డిసెంబర్ ఇరవై ఐదో తేదీ ఏడు గంటల పది నిమిషాలకు బయలుదేరు ఆయన చెప్పాలి. డేట్ చెప్పాలి, టైం చెప్పాలి. ఎవరు చెప్పాలట? తండ్రి మాత్రమే అని చూడండి. మాత్రమే అంటే ఏంటి? One and only. మరి యేసు ప్రభు కూడా తండ్రితో సమానుడు కదండి, కూర్చోబెట్టుకున్నాడు సమానుడని. అని తెలుసా యేసు ప్రభుకి? యేసు ప్రభు కూడా నాకు తెలియదే బాబు, నాకు తెలీదు, తెలీదు నాకు. తండ్రి మాత్రమే ఎరుగును కానీ ఏ మనుష్యుడైననో పరలోకమందలి దూతలైననో నాకు తెలుసు అనుకుంటారా? కొడుకుగా నాకు కూడా తెలియదు తెలుసు చూడండి. యేసు ప్రభు తెలీదా? కొడుకు కదా, సమాన దేవుడు కదా, అన్ని తెలిసిన వాడు కదా. దేవునితో సమానుడైనప్పుడు దేవునికి ఏమి తెలుసు? ఇది కూడా తెలియదుగా.
ఈ వీడియో చూశారు కదండి,
సర్వాధికారి దేవుడు, సర్వశక్తి.
ఈ వీడియో చూశారు కదా. మహాజ్ఞాన సంపన్నుడు లాజరస్ ప్రసన్న బాబు గారు BOUI మీరు మాట్లాడుతూ ఉన్నారు. యేసు ప్రభుకి అన్నీ తెలుసు కదా, మరి వచ్చే గడియ, ఆ రోజు, ఆ టైం ఆయనకి తెలియదని. ఒకసారి ఆ వచనం చదివినప్పుడే మనకు అర్థమవుతుంది, సమాధానం కూడా దాంట్లోనే ఉంది. ఒకసారి ఆ వచనాన్ని చదువుదాము. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ముప్పై ఆరో వచనం. అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందున దూతలైనను కుమారుడైనను ఎరుగరు. గమనించండి, తండ్రి మాత్రమే అంటే దేవుడు మాత్రం, తండ్రి అంటే దేవుడు, దేవుడు మాత్రమే ఎరుగును. మనుషులకైనను పరలోకమందు దూతలకైనను కుమారుడికైనను, కుమారుడు, కుమారుడు, గమనించండి, కుమారుడు. ఈ సందర్భం గురించి ఏ సువార్తలో రాసినా కుమారుడు అని వ్రాయబడింది. ఈ కుమారుడు ఏ కుమారుడు అని మనం తెలుసుకోవాలి.
యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం చూస్తే, ఏలైనగా మనకు శిశు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను. ఈ కుమారుడు కన్య మరియ గర్భాన పుట్టినటువంటి కుమారుడు, సంపూర్ణ మానవుడు. కుమారుడు గమనించారు, ఇక్కడ మనుష్య కుమారుడు అని కానీ దేవుని కుమారుడు అని లేదు, కుమారుడు. ఈ కుమారుడు కన్య మరియ గర్భాన పుట్టినటువంటి సంపూర్ణ మానవుడు. ఈ కుమారుడికి లిమిట్స్ ఉంటాయి. మనుష్య కుమారుడు డివినిటీ, ఈ కుమారుడు సంపూర్ణ మానవుడు హ్యుమానిటీ. రెండు రకాలు ఉన్నాయి, గమనించాలి. కుమారుడు కన్య గర్భాన జన్మించినటువంటి వాడు సంపూర్ణ మానవుడు. ఈయనకి లిమిట్స్ ఉంటాయి, ఈయనకి అన్నీ తెలియాల్సిన అవసరం లేదు. మనుష్య కుమారుడు రాకల్లో వచ్చేది మనుష్య కుమారుడు లేఖనాలు రాయబడి ఉంది. కుమారుడు అని ఇక్కడ సంబోధన లేఖనంలో ఈ లేఖనంలో రాయబడి ఉంది. దాని కింద మనుష్య కుమారుడు వచ్చేది మనుష్య కుమారుడు ఆయనకి తెలుసు. ఆయన సంపూర్ణ దైవత్వం కలిగినటువంటి వాడు, ఆయనకు అన్నీ తెలుసు. ఇక్కడ తండ్రి మాత్రం ఎరుగును అంటే తండ్రి అంటే దేవుడు, దేవుడు మాత్రమే ఎరుగును. అది గమనించాలి ఆ మహాజ్ఞాని గారు. ఇక్కడ కుమారుడు అని రాయముందు ఇంకో వారు ఇదే సందర్భం రాయనప్పుడు కుమారుడికి కూడా తెలియదు అని రాయ రాయబడింది. కుమారుడు, మనుష్య కుమారుడు వేరు, కుమారుడు వేరు. కుమారుడు సంపూర్ణ మానవుడు, మనుష్య కుమారుడు సంపూర్ణ దైవత్వం కలిగిన దేవుడు. ఉదాహరణకి సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు దప్పికు నేను దాహంగా ఉన్నాను, నీళ్లు ఇమ్మని అడుగుతారు యేసు ప్రభులు వారు. ఆయనే మళ్ళీ ఏమంటారు, నేను ఇచ్చే నీళ్లు త్రాగిన వారు ఎవరు కూడా మరలా దప్పికొనడు అంటారు. అది హ్యుమానిటీ, ఇది డివినిటీ. రెండోదిగా ఆకలిగొనెను, ఆయన ఆకలి వేసిన దానికి మానవుడిగా, కానీ కొన్ని వేల మందికి ఆకలి తీర్చాడు దేవుడిగా. హ్యుమానిటీ డివినిటీ రెండున్న యేసుక్రీస్తు ప్రభువులో. కుమారుడు వేరు, మనుష్య కుమారుడు వేరు. కుమారుడికి లిమిట్స్ ఉంటాయి, మనుష్య కుమారుడికి లిమిట్స్ ఉండవు. అది గమనించాలి మహాజ్ఞాని గారు. వందనాలు.